ఆదేశం అన్నది ఒక చిన్న ఝలక్ లాంటిది అంతే.
Right sir. ఇక జర్నలిస్టులు సమాజంలో వారికి ఒక గౌరవం ఉండేది గతంలో, ఇప్పుడు కాస్త తగ్గింది. దానికి గల కారణం ఏంటంటే ఎక్కువ యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ వచ్చేయడం, ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పడం. ఎందుకంటే ఒక జడ్పీటీసీ నుంచి ముఖ్యమంత్రిగా అయిన ప్రస్థానం రేవంత్ రెడ్డిది కాబట్టి కింది స్థాయిలో కంట్రిబ్యూటర్లు, విలేకరులు వీళ్ళందరినీ కూడా ఫేస్ చేసి వచ్చిన అనుభవం రేవంత్ రెడ్డి గారికి ఉంది కాబట్టి ఒక మాట మాట్లాడారు సార్ జర్నలిస్టులకు సంబంధించి. ఒకసారి రేవంత్ రెడ్డి బయట.
ట్యూబ్ పెట్టుకొని ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయింది అని అంటే అసలు కంటే కొసరోళ్ళది ఎక్కువైపోయింది. ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు. ఇక ఆ ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని. జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి. మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో మీరు చెప్పండి. ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబ్కో జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వివరించే విధానాన్ని బట్టి ప్రజలు వివరిస్తారు. ఏది పడితే అది మధ్యలోనే అడ్డం దొడ్డం మాట్లాడి ఏదైనా ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద. ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయింది అని అంటే.
రైట్ సార్, అనుమానం చాలామందికి ఉంది, కానీ రేవంత్ రెడ్డి ఇప్పుడు బయటపడ్డారు. ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో చెప్పండి అని చెప్పి. బహుశా మీలాంటి వాళ్ళకే ఆ ప్రశ్న అనుకుంటా సార్, ఎందుకంటే మీరు సీనియర్ సంపాదకులు కాబట్టి మీరే చెప్పాలి సమాధానం.
ఇందులో క్వశ్చన్ ఏమంటే ఇప్పుడు యూట్యూబర్లు అనే మాట ఉంది, ఇన్ఫ్లుయెన్సర్లు అనే మాట ఉంది, అలాగే ఇంకా ఇతరమైన కామెంట్స్ చేసేవాళ్ళు, ఇదంతా ఎవరి పాత్ర వాళ్ళకు ఉంది, లేకపోవడం కాదు.
Yeah
ఎటొచ్చి పాలక పక్షాలు, పాలక పార్టీలు, ప్రభుత్వాలు ఎవరిని గుర్తిస్తాయి, ఎవరిని గుర్తించవు, లేకపోతే ఎవరికి సదుపాయాలు కల్పిస్తాయి, ఎవరికి ఆహ్వానాలు పంపిస్తాయి, ఇలాంటిది ఇక్కడ సమస్య. యూట్యూబ్ కానివ్వండి, లేకపోతే ఇతర సామాజిక మాధ్యమాలు, సోషల్ మీడియా రావటం అనేది అది తప్పకుండా స్వాగతించదగింది. దాన్ని ఎవరేమీ ఆపలేరు. ప్రభుత్వాలు కానీ లేకపోతే మీడియా సంస్థలు కానీ ఈ విస్తృతిని ఆపలేరు. ఎందుకంటే అది ఒక సాంకేతిక పరిజ్ఞానంతో వచ్చింది కాబట్టి. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యూట్యూబర్లతో ఆగుతున్నారు. రేపొద్దున ఏఐ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరిగితే, ఈవెన్ ఆర్టిఫిషియల్ ఇప్పుడు న్యూస్ రీడర్గా మీరు చదువుతున్నారు, AI అమ్మాయిలు చదివేటటువంటి ఛానల్స్ కూడా చాలా ఉన్నాయి.
yes
ఉదాహరణకి ఏం చదివారు, ఏం చదవలేదని.
yes sir,
కాబట్టి ఇందులో రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి సాంకేతిక కోణం, రెండోది సామాజిక కోణం. సామాజిక కోణంలో సమాజానికి ఉపయోగపడే విజ్ఞానదాయకమైన పనులు చేసే వాళ్లకు వాళ్ళను ఎలా చూడాలన్నది ప్రభుత్వాలు నిర్ణయించవచ్చు. పత్రికలు, ఛానళ్ళు వీటికి స్పష్టమైన నిర్వచనాలు ఉన్నాయి, డెఫినేషన్స్ ఉన్నాయి, వాటికి సంబంధించిన చట్టాలు ఉన్నాయి. వర్కింగ్ జర్నలిస్టులు లేకపోతే యాజమాన్యాలు ఎలా డిక్లరేషన్ తీసుకోవాలి, ఇప్పుడు ఛానల్స్ అయితే పర్మిషన్ ఎలా తెచ్చుకోవాలి, వీటన్నిటికీ ఉంది.
yes sir,
సో ప్రభుత్వము అనుమతించినటువంటి వ్యవస్థలన్నీ ప్రభుత్వం గుర్తించాల్సిందే. యూట్యూబర్లను అనుమతించేది ప్రభుత్వం కాదు, యూట్యూబ్ వాళ్ళు అనుమతిస్తారు. మెటానా ఇప్పుడు ఫేస్బుక్ అయితే మెటా అనుమతించినట్టు యూట్యూబ్ని ఇంకొకరు అనుమతిస్తారు, ఇంకో దాన్ని ఇంకొకరు అనుమతిస్తారు.
Yes sir.
కాబట్టి వాళ్ళు కనుక మంచిగా చేసి ఈ పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే, మంచి చేయగలిగితే తప్పకుండా దాన్ని గుర్తించవచ్చు. ఇంకపోతే అక్రెడిషన్లు ఎవరికి ఇవ్వాలి, ఆహ్వానాలు ఎవరికి ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఎవరికి ఇవ్వాలి, ఇవన్నీ ప్రభుత్వాల విధానంతో ఆధారపడి ఉంటాయి. వీటన్నింటినీ కలగాపులగా మనం చేయలేము. ఆ మాటకు వస్తే రేవంత్ రెడ్డి గారి పాపులారిటీ కూడా యూట్యూబ్ చాలా దోహదపడినటువంటి మాట మనం కాదలేము.
Yes
ఆయన ఆశీస్సులతో నడిచేవి కూడా చాలా ఉన్నాయి. రేవంత్ రెడ్డి నిజానికి మొదటి దశ నుంచి తెలిసిన మనిషి కదా, మీడియాతో బాగా ఇంటరాక్ట్ అవుతూ బాగా క్రియాశీలంగా ఉంటారు. ఆయన మాట్లాడిన దాంట్లో యూట్యూబర్ల సమస్య కంటే కూడా నాకు కనపడింది ఏంటంటే, జర్నలిస్టులు, పత్రికలు అనేవి సమాజ హితం కోసం పనిచేస్తున్నాయా, పార్టీల తరఫున పనిచేస్తాయి. మీరు ఫలానా పార్టీ తరఫున చేయండి, నాకేం అభ్యంతరం లేదు, కానీ పద్ధతులు కూడా పాటించటం లేదే. ముఖ్యమంత్రి అనే ఆయన ఏ పార్టీకి చెందిన ముఖ్యమంత్రినైనా ముఖ్యమంత్రిగా చూస్తున్నాయి ఆ పత్రికలు. సో ఈ ప్రశ్న కూడా ఆయన లేవనెత్తారంటే, మీరు ఒకటి జర్నలిస్టులదైతే, రెండవది పత్రికలు సాధించే ప్రమాణాలు సమస్యలకు పరిమితం కాకుండా, సమస్యల మీద కేంద్రీకరించకుండా అసందర్భమైన వివాదాస్పదమైన విషయాలు, నచ్చని వాళ్ళని తిట్టిపోయడం ఇది చేస్తే ఉపయోగం ఏంటి అనే ప్రశ్న ఆయన వేశారు. ఈ సమయంలోనే మాలాంటి పత్రికలకు ఒక కితాబు కూడా ఇచ్చారు. వాస్తవానికి కొన్ని కమ్యూనిస్టు భావాలు కలిగిన పత్రికలే ప్రజల సమస్యలు తీసుకుంటున్నాయి. ఆ అంశాలు మేము కూడా రాజకీయాల్లోకి వచ్చి సభలో చర్చలు ఏం చేయాలి అది ఇది అన్నప్పుడు ఈ జర్నలిస్టులతో మాట్లాడి మేము నాలుగు విషయాలు తెలుసుకొని వెళ్ళి అక్కడ చెప్పేవాళ్ళము. మొన్ననే ఈ మధ్య బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కూడా మాజీ ఆర్థిక మంత్రి, ఆయన కూడా ఈ విషయంలో మాట్లాడారు.
yes sir.
ఏవో ప్రజాశక్తి, విశాలాంధ్ర లాంటివి, లేదా ఇప్పుడు తెలంగాణ వచ్చాక తెలంగాణలో కూడా నవ తెలంగాణ నుండి మన తెలంగాణ నుండి చాలా పత్రికలు ఇలాంటివి చేస్తున్న పని ఇతరులు ఎందుకు చేయడం లేదు? వాటి మీద ఎప్పుడు వివాదం లేదే. ఇవి రాజకీయ పత్రికలని తెలుసు, వీటికి స్పష్టమైన అభిప్రాయాలు ఉంటాయని తెలుసు, రోజు వస్తూనే ఉన్నాయి అవి. కానీ ఎందుకు వివాదం అవడం లేదు అంటే సమస్యల మీద మీరు కేంద్రీకరించండి తప్ప వ్యక్తులను, పార్టీలను ఏదో వ్యతిరేకమైతే ఒక విధం, అనుకూలమైతే ఒక విధం అనేది చేయడం సరికాదు అని కూడా ఆయన చెప్పారు. ఇవన్నీ ఆరోగ్యకరమైన అంశాలు చెప్పాడు. మీడియా కూడా ఆలోచించాలి. అలాగే సోషల్ మీడియాను తమకేదో ప్రచారానికి వాడుకుందామనే పార్టీలు కూడా, పాలక పార్టీలు ముఖ్యంగా వాళ్ళు కూడా ఈ విషయాలన్నీ ఆలోచించాల్సి ఉంటుంది. లేకపోతే అంటే ఎక్కడో చోట వీటికి ఒక సమన్వయం కావాలి, బాధ్యత కావాలి. కానీ రేవంత్ రెడ్డి గారు అన్న దాంట్లో ఒక ముఖ్యమైన అంశం ఉంది. రాహుల్ గాంధీతో సహా మాట్లాడిన అంశాలు ఉన్నాయి. ఇప్పుడు యూట్యూబర్లే ఉన్నారంటే మాకు అనుకూలంగా ఉంటే ఒక విధంగా చేస్తాం, వ్యతిరేకంగా ఉంటే అదే కుదరదని. ద్వంద్వ ప్రమాణం, డబుల్ స్టాండర్డ్ అనేది మీడియా విషయంలో పాలకులకు ఉండకూడదు. మీడియా కూడా పాలకులు లేదా పార్టీల విషయంలో డబుల్ స్టాండర్డ్ చూడకూడదు. ప్రజాహితం, సమాజహితం, ప్రజాస్వామ్య విలువలు, లౌకిక తత్వం ఇటువంటి వాటి పట్ల పోవాలి. వ్యక్తిగతంగా ఆయన నాకు ఇష్టం కాబట్టి నేను పొగుడుతాను, ఈయన రాగానే దేవుడి పాలన మొదలైంది, ఆయన దయ్యం, ఈయన రాక్షసుడు, ఈ పని పార్టీలను కోట్లాడుకోనివ్వండి. మీడియాకు ఆ పని లేదు. వాటి మీద విమర్శనాత్మకంగా వాళ్ళు ఏం చెప్పాలో అవి చెప్పాలి. మీరు కనుక గుర్తిస్తే సుప్రీంకోర్టు కూడా ఇప్పుడు కూడా తమిళనాడులో ఒక యూట్యూబర్కి సంబంధించి నడుస్తుంది. ఉత్తరప్రదేశ్లో ధ్రువ్ రాఠీ లాంటి వాళ్ళ గురించి దేశమంతా చర్చ జరిగింది. న్యూస్ క్లిక్ ఛానల్ గురించి ప్రబీర్ పురకాయస్థను అరెస్ట్ చేయడం లాంటివి కూడా జరిగాయి. కాబట్టి ఖచ్చితంగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న కాంగ్రెస్, ఇండియా కూడా దేశంలో మీడియా హక్కులు వాటిని గురించి కూడా వాళ్ళు కూడా గుర్తిస్తున్నారు. వారు ఎమ్మెల్సీ చేసిన ఆయన కూడా ఒక ఆయన ఉన్నాడు, యూట్యూబ్ ప్రధానంగా వచ్చిన ఆయన, ఉదాహరణ Mallanna, Teenmar Mallanna.
Mallanna. Yeah,
అందుకని నేను అనేది ఏంటంటే ఆయన లేవనెత్తిన ప్రశ్నలు సహేతుకమైనవి. వీటిని సమయంలో ఒకసారి మళ్ళీ ఒకసారి అన్నీ పరిశీలించి ఒక సరైన వైఖరి తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీటిలో మాట్లాడే వాళ్ళు కూడా ఏదో సంచలనం కోసమో వివాదం కోసమో పొగడ్డానికో తెగడ్డానికో కాకుండా ప్రజలకు దేశానికి ఏది మంచిది ఆ దిశలో వెళ్తే అన్నీ పరిష్కారం అవుతాయి.
right sir.
ఇళ్ల స్థలాలు ఒకటి ఇచ్చారు కీలకంగా. నిజానికి జర్నలిస్టులు అందరూ ఆసక్తిగా ఒక సొసైటీకి సంబంధించి 30 ఎకరాల పైన ఏదో ఇచ్చారు.
Yes,
ఇది రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 38 Acres.
38 plus 32 sir.
ఇది కాకుండా ఇంకా 2-3 సొసైటీస్ ఉన్నాయి. చాలామందికి డౌట్ కూడా, సందేహం కూడా రావచ్చు అందరికి. మీకు వచ్చాయి, ఇప్పుడు మిమ్మల్ని కూడా చాలామంది అడగవచ్చు, మీకు వచ్చాయి, మీకు వచ్చాయి, జర్నలిస్టులకు వస్తాయని. సొసైటీగా ఏర్పడి ఒక దశలో ఆగిపోయిన వాటికి ఆయన ఇచ్చారు. ఆయన తన ప్రసంగంలో అన్నట్టుగా ఇంకా 3-4 వేల మంది జర్నలిస్టులు ఇప్పటికీ లేని వాళ్ళు, రాని వాళ్ళు ఉన్నారు. వీళ్ళకందరికీ ఫోర్త్ సిటీ కొత్తగా నిర్మించే దాంట్లో మేము అవకాశం కల్పిస్తామన్నారు.